మీరు కనుక మీ బైబిల్స్ని తెరిచినట్లయితే అపోస్తుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 11వ వచనం.
కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్టుగానే ఒకరినొకడు ఆదరించి ఒకనికొకడు క్షేమాభివృద్ధి కలుగజేయుడి.
మనం చదువుకున్న వాక్య భాగంలో కనుక చూస్తే అపోస్తుడైన పౌలు ఏమంటున్నాడంటే, యేసు ప్రభుల వారు త్వరలో రాబోతున్నాడు కాబట్టి మనం ఒకరినొకరు ప్రోత్సహించుకోవాలి, అలాగే ఒకరికొకరు క్షేమాభివృద్ధి కలుగజేసుకోవాలనే విషయాన్ని చెప్తున్నాడు. అయితే మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే వాక్య భాగంలో దానిపైన 11 వచనం పైన చదివితే యేసు యొక్క రెండవ రాకడ గురించి పౌలు భక్తుడు మాట్లాడుతున్నాడు. పాత నిబంధన కనుక చదివితే అంటే కాలమును రెండు భాగాలుగా విభజించవచ్చు. కాలమును, సమయాన్ని రెండు భాగాలుగా విభజించవచ్చు. ఒకటేమో ప్రస్తుత కాలము. ప్రస్తుత కాలము కరప్టెడ్గా ఉంది, పాపముతో నిండి ఉంది, సంపూర్ణమైనది కాదు ప్రస్తుత కాలము. రాబోయే కాలం ఏంటంటే అమృత కాలం, అద్భుతమైన కాలం, it's a golden age. ఎందుకంటే దేవుడే స్వయంగా ప్రజలందరినీ కూడా ఏలుబడి చేస్తాడు. అది రాబోయే కాలము అని మనము చూస్తూ ఉన్నాం. అయితే ఈ ప్రస్తుత కాలము మరియు రాబోయే కాలం మధ్యలో ప్రభు దినం అనేది ఉంది. ఈ రెండు కాలముల మధ్యలో పాత నిబంధనలో ఆ ప్రభు దినం గురించి మనం చాలాసార్లు చదువుతుంటాము. అదొక భయంకరమైన దినము. ఆ భయంకరమైన దినాన్న ప్రస్తుతం ఉన్న ఈ లోకము ధ్వంసం చేయబడుతుంది, ఇంకొక లోకం అనేది పుడుతూ ఉంది అన్నట్లు పాత నిబంధనలోని గ్రంథకర్తలు, ప్రవక్తలు రాస్తూ ఉన్నారు. ఆ కాలం, ఆ దినం ఎట్లుంటుందంటే, ఆ దినాన్నంట ఈ యొక్క ప్రపంచము యొక్క పునాదులే కదిలిపోయే దినం, అంత ఘోరమైన దినం అని వాక్యం చెబుతుంది. ఆ ప్రభు దినము తీర్పు దినము, దేవుడు పాపులందరినీ తీర్పు తీర్చే దినము అని వాక్యం చెబుతుంది. సో పాత నిబంధన ఈ ఉగ్రత దినం గురించి, ప్రభు దినం గురించి మాట్లాడుతుంది. క్రొత్త నిబంధనకు వచ్చేసరికి చాలామంది క్రొత్త నిబంధన గ్రంథకర్తలు గ్రహించిన విషయం ఏంటంటే, అర్థం చేసుకున్న విషయం ఏంటంటే, ఈ ప్రభు దినం అంటే ఏదో కాదు, యేసు యొక్క రెండవ రాకడ దినము. ఆయన రెండవ రాకడలో వచ్చినప్పుడు ఇవన్నీ జరుగుతాయి అని వారు పరిశుద్ధాత్ముని ద్వారా గ్రహించి అర్థం చేసుకున్నారు. సో ఈ దినము భయంకరమైన దినం కాబట్టి తెస్సలోనిక అనే పట్టణంలో ఉన్న క్రైస్తవులు భయపడుతున్నారు. ఈ దినం ఏం జరుగుతుంది, మా పరిస్థితి ఏంటి? ఇన్ఫ్యాక్ట్ అక్కడ మొదటి తెస్సలోనిక 4వ అధ్యాయంలో పౌలు భక్తుడు అవన్నీ రాయడానికి విషయం ఏంటంటే, కారణం ఏంటంటే అక్కడ విశ్వాసులు కొంతమంది చనిపోతున్నారు. ఈ తెస్సలోనికీయులు ఏమనుకున్నారంటే, యేసు ప్రభు మా సమయంలోనే మేము ఇంకా బ్రతికుండగానే యేసయ్య తిరిగి వస్తాడు అనుకున్నారు. కానీ వారి ప్రియులేమో చనిపోతున్నారు. అయ్యో మా సంగతి ఏంటి, మరి మా ప్రియుల సంగతి ఏంటి, వారు చనిపోతున్నారు కదంటే పౌలు ఏమంటాడు, మొదట క్రీస్తునందు మృతిని పొందిన వారు లేస్తారు. Don't worry, భయపడకండి, మీకంటే ముందు వారే లేస్తారు సమాధుల నుండి. తర్వాత ఇప్పుడు వారి గురించి కూడా వారు భయపడుతున్నారు. మరి మా సంగతి ఏంటి? ఇది చాలా భయంకరమైన దినం అంట కదా, మేము కూడా తీర్పు తీర్చబడతామా? మాలో కూడా పాపం ఉంది కదా, మా సంగతి ఏంటి? రక్షణ పొందుకుంటామా లేదా అని బాగా చింతిస్తూ ఉన్నారు. ఈ దినాన ఏం జరుగుతుంది? ఈ ప్రభు దినాన మా పరిస్థితి ఏంటి? మా సంగతి ఏంటి అని వారు భయపడుతున్నారు. కాబట్టి పౌలు వారికి ఉన్న భయాలను అడ్రస్ చేస్తూ రెండవ వచనంలో అంటున్నాడు, ప్రభు దినము మరి దొంగ రాత్రివేళ దొంగ ఎలాగైతే వస్తాడో అలాగే యేసు ప్రభు వస్తాడని వాక్యం సెలవిస్తుంది. కానీ నాలుగవ వచనంలో అంటున్నాడు పౌలు భక్తుడు, తెస్సలోనికలో ఉన్న విశ్వాసులు అంధకారంలో లేరు. లోకమంతా అంధకారంలో ఉంది, కానీ మీరు అంధకారంలో లేరు. ఎందుకంటే మీరు వెలుగు సంబంధులు. You are people of light, వెలుగు సంబంధులు గనక మీకు భయం అక్కర్లేదు. వారికంటే భయం ఉంటుంది, అయ్యో ఏమైపోతుందా ఏమైపోతుందా అని భయపడతారు. అంటే అవిశ్వాసులకు భయం కలిగిస్తుంది ఈ విషయాలు. కానీ ప్రియ సంగమ, మనము వెలుగు సంబంధులం గనక, పరిశుద్ధంగా జీవించే వారము గనక, పరిశుద్ధంగా జీవించవలసిన వారమై ఉన్నాం గనక మనం భయపడనక్కర్లేదు. సో పౌలు భక్తుడు అంటున్నాడు, మీరు చేయవలసింది ఏంటంటే మీరు నిద్రపోకుండా మెలకువగా ఉండాలి. ఆమేన్. ఆధ్యాత్మికంగా మీరు మెలకువగా ఉండాలి అని చెప్తున్నాడు. మీరు గనక మెలకువగా ఉన్నట్లయితే, వెలుగు సంబంధులుగా గనక జీవిస్తున్నట్లయితే యేసు ప్రభు ఏ టైంలో వచ్చినా పర్వాలేదు, మనం సిద్ధంగా ఉంటాం. హల్లెలూయా. అందుకే 6వ వచనంలో అంటున్నాడు, మీరు మెలకువగా ఉండుడి అంటున్నాడు. నిద్రపోక మెలకువగా ఉండుడి, మత్తులు కాకుండా ఉండాలి అని అంటున్నాడు. సో అలా పౌలు భక్తుడు రెండవ రాకడ గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ యేసు ప్రభుల వారు త్వరలో రాబోతున్నాడు కాబట్టి మనము కొన్ని విషయాలు చేయాలని చెప్తూ ఏమంటున్నాడంటే, యేసు ప్రభుల వారు త్వరలో రాబోతున్నాడు కాబట్టి మనం ఒకరినొకరు ప్రోత్సహించుకోవాలి, అలాగే ఒకరికొకరు క్షేమాభివృద్ధి కలగజేసుకోవాలి. సో అది సందర్భం అన్నమాట. అంటే ఆ మాటలు ఎందుకు చెప్పాడనేది మనకు అర్థం కావాలి. యేసయ్య అతి త్వరలో రాబోతున్నాడు కాబట్టి మనం సిద్ధపడాలి. ఎలా సిద్ధపడాలి? ఒకరినొకరు ప్రోత్సహించుకోవడం ద్వారా సిద్ధపరచుకోవాలి. ఒకరికొకరు క్షేమాభివృద్ధి కలగజేసుకోవాలని వాక్యం సెలవిస్తుంది.